సింపుల్గా నేర్చుకుందాం. ష్యూర్ అంటే ఖచ్చితంగా ఉన్నాను, కాన్ఫిడెంట్గా ఉన్నాను, సందేహమే లేదు అని చెప్పేటప్పుడు, make sure అంటే నిర్ధారించు, కన్ఫర్మ్ చెయ్యి అని చెప్పేటువంటి సిచ్యువేషన్లో మనం యూజ్ చేస్తాం. రెండు గుర్తుపెట్టుకోండి చాలా ఈజీగా. Well, most of the times ఈ ష్యూర్ అనేది ఖచ్చితంగా మనం బీ ఫార్మ్స్తో యూజ్ చేస్తాం. Most of the times, sometimes it will be different of course. Okay, అది డిఫరెంట్ కేస్. సో చూద్దాం ఎగ్జాంపుల్స్. ఇక్కడ నేను కాన్ఫిడెంట్గా ఉన్నా, నేను ఖచ్చితంగా ఉన్నా, నేను చెప్పేది రైట్ అనే విషయంలో నేను ఆత్మవిశ్వాసంతో ఉన్నా. I'm sure. Okay, I'm sure I have seen that girl before. నేను ఆ అమ్మాయిని ఇంతకు ముందే చూశాను అనే విషయంలో నేను ఖచ్చితంగా ఉన్నాను, కాన్ఫిడెంట్గా ఉన్నాను అని అర్థం. ఓకే, ఇట్లా చెప్తాం. ఇక్కడ make sure that you have seen the girl before, make sure that you have seen her before అంటే నువ్వు ఆమెను ఇంతకు ముందే చూశావు అనే విషయాన్ని నువ్వు కన్ఫర్మ్ చేయి అని చెప్తున్నావు ఫ్రెండ్కి. ఇక్కడ ఏంటంటే I'm sure, నేను ఖచ్చితంగా ఉన్నాను, I have seen that girl before, నేను ఆ అమ్మాయిని ఇంతకుముందే చూశాను అనే విషయంలో నేను చాలా కాన్ఫిడెంట్గా ఉన్నా, నేను కాన్ఫిడెంట్గా ఉన్నా, నేను ఖచ్చితంగా ఉన్నా అని చెప్తున్నా. I'm sure about it. కానీ ఇక్కడేం చెప్తున్నారంటే, నా ఫ్రెండ్ నాకు చెప్తున్నాడు అనుకోండి, ఏమని, make sure that you have seen her before, నువ్వు ఆ అమ్మాయిని అంతకుముందే చూసావు అనే విషయాన్ని నువ్వు కన్ఫర్మ్ చేయి అని చెప్తున్నాడు. make sure అంటే కన్ఫర్మ్ చేయడం, నిర్ధారించుకోవడం. ఓకే రైట్. షూర్ షూర్ అంటే మనకు తెలిసిన విషయం గురించి కాన్ఫిడెంట్గా ఉండడం, ఖచ్చితంగా ఉండడం, ఖచ్చితంగా చెప్పడం. ఓకే, వెల్ అట్లనే are you sure about it, మనం చాలాసార్లు అడుగుతాం are you sure about it అంటే నువ్వు షూర్గా ఉన్నావా, నువ్వు ఖచ్చితంగా ఉన్నావా, నువ్వు కాన్ఫిడెంట్గా ఉన్నావా ఈ విషయం గురించి అని అడిగినప్పుడు. ఓకే, ఇట్లా చెప్తాం. ఇక్కడ make sure తీసుకుంటే I'm calling you to make sure that you got my mail. నీకు నేను పంపించిన మెయిల్ వచ్చింది. You got my mail అనేది ఇక్కడ past tense, simple past tense, verb number two, right? And ఇక్కడ ఏం చేస్తున్నాను అంటే I'm calling అనేది ప్రెసెంట్ కంటిన్యూస్, నేను నీకు కాల్ చేస్తున్నాను టు make sure అంటే కన్ఫర్మ్ చేసుకోవడానికి that you got my mail, నేను నీకు పంపించిన మెయిల్ వచ్చింది అనే విషయాన్ని కన్ఫర్మ్ చేసుకోవడానికి నేను నీకు కాల్ చేస్తున్నా. I'm calling you to make sure that you got my mail. That's it. That's how simply you can be, you know, orchestrating the sentences in the easiest manner, right? Let's go to the next example. Is sure he saw the murder. అతను ఆ మర్డర్ చూశాడు అనే విషయంలో అతను షూర్గా ఉన్నాడు, చాలా కాన్ఫిడెంట్గా ఉన్నాడు. Okay, well, can you make sure that you are trying to speak in English? I am asking you guys because you have been watching all my videos on this YouTube channel. So can you make sure that you are trying to speak in English? అంటే మీరు ఇంగ్లీష్లో మాట్లాడడానికి ట్రై చేస్తున్నారు అనే విషయాన్ని నాకు కన్ఫర్మ్ చేయగలరా? Can you make sure? Let me know in the comment section. Okay, so ఇక్కడ ఏమడుగుతున్నా నేను, can you make sure that you are trying to speak in English?
After watching the videos on my YouTube channel అంటే నా ఛానల్లో వీడియోస్ చూస్తున్న తర్వాత చూసిన తర్వాత మీరు ఇంగ్లీష్ మాట్లాడడానికి ట్రై చేస్తున్నారా అనే విషయాన్ని నాకు కన్ఫర్మ్ చేయగలరా అని అడుగుతున్నాను నేను. ఓకే, రైట్. వెల్, ఇక్కడ it will rain for sure అంటే ఖచ్చితంగా వర్షం పడుతుంది. He will come for sure, అతను ఖచ్చితంగా వస్తాడు. It will happen for sure, అది ఖచ్చితంగా జరుగుతుంది. Will it happen for sure, అది ఖచ్చితంగా జరుగుతుందా. Will it rain for sure అంటే ఖచ్చితంగా వర్షం వస్తుందా, ఇట్లా అడగడానికి. ఓకే, వెల్ ఇక్కడ did he make sure of it, అతను అది కన్ఫర్మ్ చేసిండా అని అడగడానికి did he make sure of it. ఇది ఎందులో ఉంది అంటే సింపుల్ పాస్ట్ టెన్స్ లో ఉంది. మనకు తెలుసు డిడ్ వచ్చింది అంటే తర్వాత వర్బ్ నెంబర్ వన్ మాత్రమే వస్తుంది. అతను కన్ఫర్మ్ చేశాడు అని చెప్తే he made sure of it. Well, he made sure of it అంటే అతను అది కన్ఫర్మ్ చేసిండు అని. Did he make sure of it అంటే అతను అది కన్ఫర్మ్ చేసిండా అని. ఓకే, ఈ విధంగా అడుగుతాం. Well, are you sure of what you are saying? Okay, ఇక్కడ నువ్వు ఏదైతే చెప్తున్నావో దాని గురించి నువ్వు ఖచ్చితంగా ఉన్నావా? Are you sure of what you are saying అంటే నువ్వు ఏదైతే చెప్తున్నావో దాని గురించి నువ్వు ఖచ్చితంగా ఉన్నావా, కాన్ఫిడెంట్ గా ఉన్నావా. ఇక్కడ మనకి రెండు ఉన్నాయి. Are you sure అంటే నువ్వు ఖచ్చితంగా ఉన్నావా, of what you are saying నువ్వు ఏదైతే చెప్తున్నావో ప్రెసెంట్ కంటిన్యూస్ లో క్వశ్చన్ మేకింగ్ లైక్. ఇక్కడ రెండింటిని కలుపుతున్నాం కాబట్టి యూ తర్వాత ఆర్ వస్తుంది తప్ప ఆర్ తర్వాత యూ రాదు. అంటే సబ్జెక్ట్ తర్వాతనే బీ ఫార్మ్ వస్తుంది, హెల్పింగ్ వర్బ్ వస్తుంది. Because we have got two things in one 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 question or one sentence, right? That's why we use like this. Anyway, we're going to have some separate class for this. Are you sure of what you are saying? నువ్వు ఏదైతే చెప్తున్నావో దాని విషయంలో నువ్వు కాన్ఫిడెంట్ గా ఉన్నావా. ఇక్కడ did she make sure that she saw the murder, ఆమె ఆ మర్డర్ చూసింది అనే విషయాన్ని కన్ఫర్మ్ చేసిందా అని అడుగుతున్నాం. Did she make sure. ఇక్కడ చూడండి, two different things we have got in one question. ఏంటి అదంటే did she make sure అంటే ఆమె కన్ఫర్మ్ చేసిందా అనేది ఒకటైతే, that she saw the murder, she saw the murder అంటే ఇక్కడ ఏమొచ్చింది అంటే పాస్ట్ టెన్స్ లో యూజ్ చేస్తున్నాం, పాస్ట్ టెన్స్ లో ఉంది అది, రైట్? ఈ రెండు కలిపి మనం ఒక బిగ్ క్వశ్చన్ ని మనం ఫ్రేమ్ చేయడం జరిగింది. అదేంటి అంటే ఆమె మర్డర్ చూసింది అంటే she saw the murder, ఆమె కన్ఫర్మ్ చేసిందా ఆ మర్డర్ చూసినట్టు అని అడుగుతున్నప్పుడు did she make sure that she saw the murder అంటే ఆమె ఆ మర్డర్ చూసినట్టుగా కన్ఫర్మ్ చేసిందా అని. ఓకే, ఈ విధంగా యూజ్ చేస్తాం. Well, she was not sure when I proposed her. నేను ఎప్పుడైతే ఆమెకు ప్రపోజ్ చేసినో అప్పుడు ఆమె షూర్గా లేదు, కాన్ఫిడెంట్గా లేకుండే అని చెప్పడానికి. Okay, that's why we broke up, అందుకే మేము విడిపోయినాం. Well, are you sure that she is willing to marry you? ఆమె నిన్ను పెళ్లి చేసుకోవడానికి ఇష్టపడుతుంది అనే విషయంలో నువ్వు కాన్ఫిడెంట్గా ఉన్నావా, నువ్వు ఖచ్చితంగా ఉన్నావా?
ఈ విధంగా అడుగుతున్నాం. ఇక్కడ కూడా రెండు ఉన్నాయి. Are you sure అంటే నువ్వు ష్యూర్ గా ఉన్నావా, that she is going to she is willing to marry you అంటే ఆమె నిన్ను పెళ్లి చేసుకోవడానికి ఇష్టపడుతున్నట్టుగా, ఇష్టపడుతున్నట్టు ఆ విషయంలో నువ్వు ష్యూర్ గా ఉన్నావా. She is willing to marry అంటే ఆమె పెళ్లి చేసుకోవడానికి ఇష్టపడుతున్నది. She is willing to leave, ఆమె వెళ్ళిపోవడానికి ఇష్టపడుతున్నది. She is going to she is willing to stay, ఆమె ఉండడానికి ఇష్టపడుతున్నది. She is willing to talk, ఆమె మాట్లాడడానికి ఇష్టపడుతున్నది. We can be framing many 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 sentences, right? Yeah, ఇక్కడ when will you make sure అంటే నువ్వు ఎప్పుడు కన్ఫర్మ్ చేస్తావు ఏ విషయాన్ని, that we're going to get married, మనం మ్యారేజ్ చేసుకోబోతున్నాం అనే విషయాన్ని నువ్వెప్పుడు కన్ఫర్మ్ చేస్తావు అని అడుగుతున్నావు. ఇక్కడ we're going to get married అంటే మనకు తెలుసు, going to plus verb number one అనేది చేయబోతున్న విషయాల గురించి చెప్తాం. గోయింగ్ టు గెట్ మ్యారీడ్ అంటే పెళ్లి చేసుకోబోతున్నాం, రైట్? ఆ విషయాన్ని నువ్వు ఎప్పుడు కన్ఫర్మ్ చేస్తావు అని అడిగినప్పుడు when will you make sure that we're going to get married, మనం మ్యారేజ్ చేసుకోబోతున్నాం అనే విషయాన్ని నువ్వు ఎప్పుడు కన్ఫర్మ్ చేస్తావు అని. Okay, so this is what guys, are you sure that you have subscribe to this channel? ఈ ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసుకున్నారు అనే విషయంలో మీరు ష్యూర్ గా ఉన్నారా, లేకపోతే make sure you that you have subscribed. Okay, ఈ ఈ ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసుకున్నట్టుగా నిర్ధారించండి, కన్ఫర్మ్ చేయండి. Do share it with your friends and that's it for today. Let's meet tomorrow. Bye for now. Have a great day.